Hello viewers, welcome and welcome back to our channel LDC creation vlogs. So అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీ అందరూ కూడా బాగున్నారు, ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులు అందరికీ కూడా విశ్వసునామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు. సో ఇప్పటి నుండైనా మన లైఫ్లో నెగిటివ్ అంతా తీసేసి అండ్ పాజిటివ్ వైబ్స్తో మన లైఫ్లో అండ్ మీ లైఫ్లో ఒక మిరాకిల్ జరిగి మంచిగా సక్సెస్ అవ్వాలి, మీరు అనుకున్నవన్నీ జరగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇదైతే నేను ఉగాది రోజున షూట్ చేసిన వీడియో అనమాట. సో ఆ రోజు తీసిన వ్లాగ్. సో ఇంకా ఆ రోజు మార్నింగ్ లేచిన వెంటనే చక్కగా ఇల్లంతా కూడా క్లీన్ చేసుకొని యాజ్ యూజువల్గా ఇంట్లో పనులన్నీ కూడా చేసేసుకున్నాం. సో ఇంక ఈరోజు మా ఇంట్లో ఫెస్టివల్ వైబ్స్ అవేమీ లేవన్నమాట, జస్ట్ నార్మల్ డే లాగే ఉంది. అందులోనూ ఈరోజు సండే కాబట్టి సండే హాలిడే ఎలా ఎంజాయ్ చేస్తామో కొంచెం స్పెషల్గా వంట అది చేసుకొని సో జస్ట్ అలా మాత్రమే ఎంజాయ్ చేసాము. సో ఈరోజు పండుగ ఉగాది కాబట్టి ఉగాది పచ్చడి చేసుకొని పూజ అది అట్లాగా ఏమీ చేసుకోలేదన్నమాట. జస్ట్ నార్మల్ డే లాగే ఎంజాయ్ చేసాము, నార్మల్ సండే లాగానే. సో ఇంక ఈరోజు ఉగాది ప్లస్ సండే కాబట్టి కొంచెం స్పెషల్గా గారెలు అండ్ చికెన్ గ్రేవీ అయితే చేస్తున్నాం అనమాట. సో ఈరోజు ఇంట్లో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి. అండ్ ఇక్కడ వచ్చేసి మా అత్తయ్య అయితే గారెలు వేస్తున్నారు. చాలా బాగా వేస్తారండి మా అత్తయ్య, నాకన్నా కూడా మా అత్తయ్య అయితే నిజంగా చాలా బాగా వేస్తారు. సో ఇక్కడ వచ్చేసి ఇంకా పిల్లల్ని అయితే రెడీ చేస్తాను, ఇద్దరు కూడా కొత్త బట్టలు వేస్తాను అనమాట. సో చిరస్వికి తనకి లంగా జాకెట్ వేశాను. ఇది వచ్చేసి మా అత్తయ్య టైలర్ కాబట్టి చక్కగా మా అత్తయ్య అయితే స్టిచ్చింగ్ చేస్తే తనకు వేశాను. ఇక్కడ వచ్చేసి ఈశ్వర్కి తనకి కొత్త బట్టలు వేస్తే మెడలో కొంచెం మంచిగా అదంతా దండ వేసి రెడీ చేస్తే ఇదేంటా నాకు వింతగా ఉంది, మెడలో ఏంటి నాకు ఇది వేసింది అని కొంచెం వింత వింతగా చూసి అదంతా లాగేసుకొని పీకేస్తున్నాడు అనమాట. సో ఇట్లాగే ఎప్పుడైనా స్పెషల్ డే రోజు కొంచెం మంచి బట్టలు ఇట్లా గ్రాండ్గా ఉండే బట్టలు వేసాను అంటే బాబోయ్ అస్సలు ఉంచుకోనే ఉంచుకోడండి ఈశ్వర్ అయితే. విడిచేసిందాక గోల గోల చేస్తాడు. అందులో వాడికి ఫుల్ హ్యాండ్స్ అంటే అస్సలే ఇష్టం ఉండదు. ఇదిగోండి చూసారుగా, వీడియోలో కూడా లేడండి అసలు. జస్ట్ 5 to 10 minutes మాత్రమే వాడు ఉంచుకున్నాడు ఆ డ్రెస్ అయితేను. అసలు వద్దు వద్దని గోల చేసి టిఫిన్ పెడితే గారె పెడితే కూడా అది కూడా వద్దు అని అస్సలు తినలేదన్నమాట. ఇట్లా వాడికి విడిచేసిన తర్వాత సాఫ్ట్ డ్రెస్ ఒకటి వేసిన తర్వాత ఇదిగోండి చిరస్వి పెడుతుంది వాడికి, అది పెడుతుంటే తింటున్నాడు.
అంటే ఆ డ్రెస్ వేసినప్పుడు అన్కంఫర్ట్గా ఫీల్ అయ్యి అసలు పెట్టినా కూడా ఏమీ తినలేదన్నమాట. సో ఇప్పుడు కొంచెం ఉయ్యాల్లో కూర్చోబెట్టి ఏడుపు ఆపేస్తే ఇదిగోండి చిరస్వి పెడుతుంది వాడికి. సో ఇంక ఇక్కడ వచ్చేసి మేము ఉగాది పచ్చడి అయితే తింటున్నాం అనమాట. సో అసలు ఉగాదే మీరు చేసుకోలేదు, అసలు పచ్చడే ఏమి చేయలేదు కదా, ఉగాది పచ్చడి మీరు ఎలా తింటున్నారబ్బా అనుకుంటున్నారేమో. సో ఇది వచ్చేసి మాకు మా చిన్నత్తయ్య లక్ష్మత్తయ్య అయితే పంపించారనమాట. సో ఉగాది పచ్చడి మేము చేసుకోలేదు కదా, అందుకని చెప్పేసి తనైతే పంపించారు. సో ఉగాది పండుగ రోజు ఉగాది పచ్చడి తినకపోతే ఎలాగండి, ఖచ్చితంగా తినాల్సిందే. సో ఇక్కడ నాకు అన్ని రుచులు తెలిసినాయి అండి, అందుకే నా ఫేస్ ఎక్స్ప్రెషన్ అలా మారిపోయింది. ఉప్పు, కారం, చేదు, పులుపు ఇట్లా అన్నీ తెలిసేవాడికి ఏదోలాగా పెట్టేశాను ఫేస్ అంతా కూడా. ఇంకోటి వచ్చేసి చెప్పాను కదా మా చిన్నత్తయ్య పంపించారని చెప్పేసి, అండ్ పాయసం అండ్ అలాగే చింతపండు పులిహోర కూడా పంపించారు. సో ఈరోజు లంచ్లోకి సైడ్ డిష్గా ఇట్లాగా chicken leg piece fry pieces అయితే చేస్తున్నాను అనమాట. సో దానికోసం ముందుగా ఒక హాఫ్ కిలో నేనైతే ఇట్లాగా లెగ్ పీస్లు అయితే తీసుకున్నాను. ఆ తర్వాత ఆ లెగ్ పీస్లన్నీ కూడా బాగా ఘాటు పెట్టేశాను అనమాట. ఆ తర్వాత దీంట్లోకి కొంచెం ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా ఇవన్నీ కూడా వేసిన తర్వాత అల్లం పేస్ట్ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఆ తర్వాత సెకండ్ కోటింగ్లో ఇదిగోండి కొంచెం 2 స్పూన్ల మైదా పిండి, 1 స్పూన్ కార్న్ఫ్లోరు, 2 స్పూన్లు బియ్య పిండి. సో ఇవన్నీ వేసుకొని కొంచెం నేను కలర్ కూడా వేసుకున్నాను. కలర్ మీ ఆప్షన్ అనమాట, వేసుకుంటే వేసుకోండి, లేదు అంటే స్కిప్ చేయొచ్చు. సో ఇట్లా అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ లేదు అంటే 1 అవర్ ఇట్లా ఫ్రీజర్లో పెట్టి తీసారు అంటే మనం డీప్ ఫ్రై చేసేటప్పుడు ఎంత మంచిగా క్రిస్పీగా అండ్ కుక్ అవుతాయి అంటే చాలా మంచిగా అవుతాయి అంటే. సో టైం లేకపోతే డైరెక్ట్గానే వేసుకోవచ్చు. ఇదిగోండి ఆ తర్వాత ఫ్రీజర్లోంచి తీసి డైరెక్ట్గా మంచిగా రెడ్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకొని తీసారు అంటే వావ్, నిజంగా restaurant style and crispy leg piece fry అండి. సో చాలా అంటే చాలా బాగుండిద్ది. ఒకసారి ట్రై చేయని వాళ్ళైతే ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఆల్రెడీ నేను ఈ chicken crispy and leg piece ఫ్రైని మన షార్ట్లో అప్లోడ్ చేశాను, చూడని వాళ్ళు ఉంటే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. సో ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ టైంలో మేమిద్దరం అలాగే పిల్లలిద్దరిని కూడా తీసుకొని ఇట్లా కొంచెం పార్క్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. సో పిల్లలు కూడా ఎండ పగలంతా ఎండ కదా, డే టైం అంతా మనం బయటకు రావట్లేదు. కొంచెం ఇలాగా ఈవినింగ్ టైంలో ఎప్పుడన్నా ఒక్కసారి బయటకు తీసుకొస్తే ఎంజాయ్ చేస్తారన్నట్టుగా ఇట్లాగా విద్యానగర్లో ఉన్న పార్క్ దగ్గరికి అయితే వచ్చాము.
సో ఇదిగోండి, మేము కొంచెం సేపు ఇలా పార్క్లో ఎంజాయ్ చేసి ఆ తర్వాత మేమైతే ఇంటికైతే వచ్చేసాం అనమాట. సో ఇంటికి వచ్చిన తర్వాత నాకు కొంచెం ఖాళీ టైం దొరికింది. ఆ టైంలో ఇదిగోండి, నేను ఇంట్లోనే ప్యూర్ హోమ్ మేడ్ రోజ్ వాటర్ని అయితే తయారు చేస్తున్నాను. సో దానికోసం ఒక గిన్నెలోకి మనం ఈ రోజ్ పెటల్స్ అన్నీ కూడా తీసేసి నేనైతే మ్యాక్సిమం ఇది వేసుకున్నాను. సో ఏంటంటే సెంటు గులాబీ ఉంటుంది కదా, సో అవి అండ్ ఒకటి రెండేమో మామూలు నార్మల్ హైబ్రిడ్ గులాబీలు అయితే వేసుకున్నాను అనమాట. సో వీటన్నిటిని కూడా ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకొని బాగా బాయిల్ చేశాను. సో ఈ పెటల్స్ అన్నీ కూడా ఇట్లా వైట్గా వచ్చేటట్టు బాయిల్ చేసుకున్నాను. సో ఇంకంతేనండి, చాలా ఈజీ ప్రాసెస్. ఈ గులాబీ రెబ్బలన్నీ కూడా ఇట్లా ఒక గ్లాస్ వాటర్లో బాగా బాయిల్ చేస్తే ఇట్లా మనకు రోజ్ వాటర్ అయితే రెడీ అయిపోతుంది. సో కలర్ కూడా చూసారు కదా, ఈ టెక్స్చర్ ఎంత మంచిగా ఉందో, ప్యూర్ హోమ్ మేడ్ రోజ్ water అండి. సో చాలా ఈజీ ప్రాసెస్, నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. సో ఈ రోజు వీడియో అయితే ఇంతే అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. Until then keep watching our video. So take care and bye.